Hi friends, welcome to my channel Subhashini vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే జిలేబీ చేపల పులుసు చేస్తున్నాను. మనకి యాభైకి ఒక పది చేపలు ఇస్తారు జిలేబీ చేపలు. ఫ్రైకి బాగుంటాయి. ఫ్రైయే కాకుండా ఇలా పులుసు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇగోనండి జిలేబీ చేపలు అంటే ఇలా ఉంటాయి. వీటికి తోలు కూడా తీసిస్తారనమాట. ఈ మా బాబుకి అయితే ఫ్రై అంటే బాగా ఇష్టము. పులుసు చేస్తున్నాను ఈరోజు. దీనికి ఒక ఎర్రగడ్డ అంత చింతపండు నానబెట్టుకున్నాను. ఇది పుల్లగా ఉంటుంది చింతపండు అందుకని కాబట్టి కొంచెం తగ్గించే వేసుకున్నాను. రెండు టమోటాలు, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ జిలేబీ చేపల్ని మనం ఫస్ట్ పెరుగు, నిమ్మరసం, పసుపు వేసి నీట్గా క్లీన్ చేసేస్తే మనకి నీసు వాసన ఉండదన్నమాట. మూడేసి కలిపి కడిగేసేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను ఒక నాలుగు స్పూన్లు. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం వేసేసుకుందాం. చేపల పులుసుకి ఇది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు అవి వేసేసుకుందాం. అవి వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఇవి కొంచెం సగం బడ మగ్గిన తర్వాత టమోటా వేసేసుకుందాము. చేపల పులుసు అంటే మా బాబుకి చాలా ఇష్టం అండి. వేగినాయండి. ఇప్పుడు టమోటాలు వేసేసుకున్నాము. కొంచెం సాల్ట్ వేసుకుందాం. అంటే టమోటా బాగా మగ్గిద్ది అనమాట సాల్ట్ వేసుకుంటే. కరివేపాకు వేసుకున్నాము. ఒకసారి కలబెట్టుకుందామండి. సగం బడి మగ్గినాయి. కొంచెం పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు కలబెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే మగ్గిపోతాయి టమోటాలు.
మూత పెట్టేసుకున్నానండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే బాగా మెత్తంగా మగ్గిపోతాయి టమాటా ముక్కలు. మగ్గిపోయి ఉంటాయండి. ఐదు నిమిషాలు అయింది, తీసేద్దాము. మెత్తంగా మగ్గిపోయింది టమాటాలు. తగినంత కారం వేసుకోవాలి ఇప్పుడు చేపల పులుసుకి. మీరు తినే కొద్దీ వేసుకోండి చేపల పులుసుకి కారం. అంటే ఒక్కొక్కరు తక్కువ తింటారు, ఒక్కొక్కరు ఎక్కువ తింటారు. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను, చిన్న స్పూన్లే. ఎక్కువే పట్టిద్ది కారం నాన్ వెజ్కి. ఇప్పుడు ఇది కలబెట్టుకున్నాము. కలబెట్టుకొని ఇప్పుడు చింతపండు పులుసు చిక్కంగా పిసికి పెట్టుకున్నానండి. చిక్కంగా పోసుకోవాలి పులుసు. నీళ్ళ నీళ్ళగా పోసుకుంటే చేపల కూర జావ అయిద్ది అనమాట. ఇంకోసారి పిసికి పోసుకుందాము. ఫస్ట్ సారి సెకండ్ సారి కలిపి పిసుక్కోవాలన్నమాట చింతపండు. ఇంకెక్కువ మళ్ళీ నీళ్ళు పోసి పిసుక్కుంటే జావ అయిపోయిద్ది. ఇలా ఇలా చేసుకోవాలి చక్కగా పులుసు. ఇప్పుడు ఇది తెల్లినాక మనం చేప ముక్కలు వేసుకోవాలి. అంటే తెల్లితే చేప ముక్క ఈ చింతపండు పులుసు తెల్లిద్ది కదా, ఆ తెల్లేటప్పుడు చేప ముక్కలు వేస్తే గట్టిగా ఉంటుంది, చిదురవ్వకుండా. మామూలుగా టమాటా మగ్గిన తర్వాత వేస్తే చిదురైపోయిద్ది ముక్క. అందుకని ఇలా కాగనేస్తారు ఈ రసాన్ని. పులుసు తెల్లుతుంది. ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాము. ఇగోనండి జిలేబీ చేపలు. ఇగోనండి మొత్తం వేసేసాను చేపలు. మనం హైలో పెట్టుకోకూడదు ఉడికేటప్పుడు, కొంచెం సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. బాగా మగ్గిపోతాయి చేప ముక్కలు. దగ్గరకు వచ్చేసిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో పొడి వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అన్నీ పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకొని మిక్సీకి వేసుకుంటే ఇలా పొడి అయిద్ది అనమాట. ఈ పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం గెంటి పెట్టి కలబెట్టకూడదండి. ఇప్పుడు ఇట్లా దబరా పట్టుకొని తిప్పితే సరిపోయిద్ది. ఇలా తిప్పుకోవాలి. చక్కగా వచ్చేసింది కర్రీ కూడా. ఒక రెండు నిమిషాలు మగ్గబెట్టి ఆపేసేద్దాం. కూర రెడీ అయిపోయినట్టే. టూ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు తీసేద్దాము. దగ్గరకు వచ్చేసింది, ఇంకా రెడీ అయిపోయినట్టే కూర. స్టవ్ ఆపేసేద్దాము. రెడీ అయిపోయిందండి కూర. ఇంకా అన్నం వేసుకొని తినేసేయడమేనమాట.